ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యమని, రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రావటం ఖాయమని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. ఉంగుటూరు మండలం నారాయణపురం గ్రామంలో ఉంగుటూరు అసెంబ్లీ జనసేన అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజుతో పాటు ఎన్నికల ప్రచారంలో గారపాటి సీతారామాంజనేయ చౌదరి పాల్గొని ధర్మరాజును గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గారపాటి చౌదరి మాట్లాడుతూ కేంద్రంలో మూడోసారి మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం, ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వం రావటం ఖాయమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేందుకు డబుల్ ఇంజిన్ సర్కార్ దోహదపడుతుందని అన్నారు. కూటమి అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గారపాటి కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు, ఉంగుటూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఎన్నికల నిర్వహణ సమన్వయకర్త వట్టి పవన్ కుమార్, నారాయణపురం సర్పంచ్ దెడ్ల అలకనంద, బీజేపీ నేత ధర్మారావుతో పాటుగా పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ తప్పండి సార్, మీరు.
డాక్టర్ గారిని ఎక్కడ పెట్టారు?
మహాశక్తి పథకం కింద 18 ఏళ్లు నిండిన మహిళలకు నెలకు 10.